నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. చాలామంది మనకి జాతకాలు చూపించుకోవడానికి మన దగ్గరికి వచ్చినప్పుడు, జాతకాల పరిశీలనలు మనం చేస్తున్నప్పుడు, చాలామంది పాపం స్త్రీలు ఎక్కువగా ఏడవడం, అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ అనేది చెప్పుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అది మనం పిల్లల కెరియర్ కోసమో, లేదంటే భర్తకి ఆరోగ్యం, అనారోగ్యం చేసుంటది. లేదంటే ఇంట్లో కుటుంబ సమస్యలు ఎక్కువైపోయి ఉంటాయి. అప్పులు ఎక్కువైపోయేమో. ఇలా రకరకాలైనటువంటి సమస్యల కోసం మనం అంటే వాళ్ళు చెప్పుకోరు కొన్ని బాధలు. కానీ మనం అవన్నీ కూడా జాతక పరిశీలనలో చూసేటప్పుడు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఏ విషయంలో కూడా వైవాహిక జీవితం అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇటు పిల్లల జీవితంలోని, పిల్లల కెరియర్ విషయంలో గాని అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. కానీ ఆ తల్లి పడుతున్నటువంటి బాధ, చెప్పుకోలేనటువంటి బాధ ఏదైతే ఉందో, అది మనం పూర్తిగా వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు చెప్పేటువంటి కొన్ని మాటలు మనం చూస్తున్నప్పుడు మనకి ఒకసారి ఒళ్ళు జలదరిస్తుంటది. ఎందుకంటే వాళ్ళకి ఎంతో పెళ్ళయ్యి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కూడా అయినటువంటి జంటలున్నారు. పిల్లలు కూడా ఇంజినీరింగ్ చదివి, డిగ్రీలు చదివి, ఇంటర్ చదవడానికి వచ్చేటువంటి పిల్లలు కూడా ఉన్నారు. అలాగే వాళ్ళు ఎంతో వైవాహిక జీవితం అద్భుతంగా ఉంది. సంపాదన బాగుంది. కెరియర్ బావుంది. పిల్లలు, భార్య అందరూ చూడచక్కగా ఉన్నారు. ఇటు అమ్మ, నాన్నని కూడా చాలా చక్కగా చూసుకుంటున్నారు. అంతా చాలా చక్కగా వెళ్ళిపోతున్నటువంటి జీవితంలోని ఒక పరాయి స్త్రీ అనేది రావడం. ఆ రావు రావడం రావడంతోటి ఆ కుటుంబంలోని అనేక రకమైనటువంటి విషయాలు. అంటే ఆ భర్త భార్యను కొట్టడం మొదలుపెట్టడం. అంటే అప్పటిదాకా ఎంతో ప్రేమగా చూసుకొని, అప్పటిదాకా ఎంతో అపురూపంగా చూసుకున్న పిల్లల్ని కొట్టడం, తిట్టడం, ఇంటికి డ్రింకింగ్ చేసి రావడం. అంటే అప్పుడు దాకా కూడా ఈ డ్రింకింగ్ హ్యాబిట్ లేని వాళ్ళు కూడా కొత్తగా హ్యాబిట్స్ అనేవి నేర్చుకోవడం. అలాగే భార్యని దూరంగా పెట్టడం, ఇంటికి ఒక రోజు లేట్‌గా వచ్చారు. ఏదో కారణం చెప్పారు. తర్వాత రెండు రోజులు, తర్వాత నాలుగు రోజులు, తర్వాత పదేసి రోజులైనా సరే ఇంటికి రాకపోవడం, ఫోను చేస్తే లిఫ్ట్ చేయకపోవడం, నేను బానే ఉన్నానులే అని చెప్పి ఏదో రకంగా సమస్యలతోటి ఏదో రకంగా తప్పించుకొని తిరగడం, లేదంటే క్యాంప్ ఉన్నది ఒక వారం రోజులు, పది రోజులు క్యాంపులున్నాయని చెప్పి తప్పించుకొని తిరగడం. ఇలా చాలా రకాలుగా మనం ఎ చూ వాళ్ళు చెప్పడంతోటి, ఆ స్త్రీలు చెప్పడంతోటి మనం అవన్నీ వింటుంటే మరి ఏం జరుగుతుందమ్మా? మరి ఏంటి ఇంట్లో ఏమైనా సమస్యలున్నాయంటే లేదు. మరి మా భర్తకు ఎవరు ఎలాంటి మరుగుమందు పెట్టారో తెలియటం లేదు. అంటే ఈ వశీకరణం లాంటివి ఎవరైనా మా భర్తకు చేసేరేనేమో. ఎందుకంటే అతనికి ఉండుండి సడెన్‌గా కూడా అతను ఒక ఒక స్త్రీ యొక్క వ్యామోహంలో పడిపోయి, తన ఇంటికి వచ్చేటువంటి సంపాదనని కూడా మొత్తం అంతా కూడా తన వ్యాపారాలను పాడు చేసుకోవడం, ఉన్న సంపదన, బంగారం అంతా కూడా ఏదో పనున్నదని, ఏదో వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని చెప్పి ఇంట్లో అబద్ధాలు చెప్పి బంగారాలను తీసుకెళ్ళిపోయి అవతల వ్యక్తులకి ఇవ్వడాలు. అంటే ఈ కుటుంబం ఎంతో చక్కటైనటువంటి కుటుంబాన్ని నాశనం చేసుకుంటూ వేరే వ్యక్తులకి విచ్చేయడంతోటి వాళ్ళు ఎంతో సంతోషంతోటి ఇతన్ని వినియోగించుకొని, వినియోగించుకొని, వినియోగించుకొని ఇతనికి అనారోగ్య పాలయిందా, లేదంటే ఇతని దగ్గర డబ్బయిపోయినా, లేదంటే ఇతని దగ్గర ఎలాంటి ఇబ్బందులు కలిగినా వెంటనే వీళ్ళని వదిలేయడం, మళ్ళీ వేరే వ్యక్తులను పట్టుకోవడం లాంటివి చేస్తా ఉంటుంటారు. వీళ్ళు ఎప్పుడైతే వదిలేసారో వీళ్ళు ఇంటికొచ్చిన తర్వాత, ఎందుకంటే సర్వస్వం కోల్పోతారు. సర్వస్వం కోల్పోయిన తర్వాత ఇంకా కూడా వాళ్ళు పెట్టినటువంటి మందు ఏదైతే ఉందో, వాళ్ళు పెట్టినటువంటి ఈ వశీకరణం లాంటివి ఏదైతే చేస్తారో అది ఇంకా వీళ్ళని వదిలిపోదండి. ఇంకా వదిలిపోదు. దానివల్ల ఏదో ఇంట్లోని వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ పేరే ఎక్కువగా స్మరిస్తూ ఉండడం. నేను వెళ్ళిపోతాను, అక్కడికే వెళ్ళిపోతాను, ఇంట్లో ఉండబుద్ధేయటం లేదు, నన్ను అక్కడికి పంపించేయండి అని చెప్పడం. అంటే మనం ఎవరు అతన్ని ఇంట్లో ఉండమని చెప్పకపోయినా, అతన్ని మనం బలవంతం చేయకపోయినా సరే, వాళ్ళ అవతల తాలూకా ఇంటి ముందుకు వెళ్ళిపోవడం, వాళ్ళ గేటు దగ్గర ఎక్కువగా ఎళ్లి నిల్చుండడం. అంటే వాళ్ళని కనీసం ఒక్కసారైనా చూడాలి, చూడలేకపోతే బ్రతకలేనేమో అంటే ఆ మందు తాలూకా ప్రభావం ఏదైతే ఉందో, ఈ వశీకరణం లాంటి తాలూకా ప్రభావం ఏదైతే ఉందో, ఆ ఎవరైతే వ్యక్తి వీళ్ళ మీద ప్రయోగిస్తారో ఆ వ్యక్తి తాలూకా ప్రతిబింబమే వీళ్ళ కళ్ళ ముందు కదులుతా ఉంటదటండి. ఎందుకంటే వాళ్ళన్నీ కూడా మనకంత చక్కగా వివరించి చెప్పడం కూడా వాళ్ళు అవతల వ్యక్తి తాలూకా ప్రతిబింబమే వీళ్ళ కళ్ళ ముందు తేలియాడుతూ ఉంటదట. అంటే ఆహ్, వాళ్ళు ఏ మాట చ విన్నా సరే వీళ్ళకి అమోఘంగా అనిపించడం. భార్య పేరు చెప్పి మీ భార్య ఇలాగ అన్నదంటే ఇంటికొచ్చి భార్యని కొట్టేయడం, మీ పిల్లలు కనిపించి ఇలాగ అన్నారంటే ఇంటికొచ్చి పిల్లల్ని కొట్టేయడం. అసలు ఎవరి మాట వినకపోవడం, ఎవరైతే మందు పెట్టారో వాళ్ళ మాటే వినడం, వాళ్ళు చెప్పిందే చెయ్యడం. ఇలా చేయడం వల్ల వాళ్ళ జీవితంలో పాపం హెల్త్ ఇష్యూస్ కూడా విపరీతంగా వచ్చేసి, వాళ్ళకి పారాలిసిస్ స్ట్రోకులు కూడా వచ్చేసే అవకాశాలు కూడా ఎక్కువుంటాయట. ఆ పారాలిసిస్ స్ట్రోక్ వచ్చిన తర్వాత కూడా, ఆ మంచం మీద ఉన్నప్పుడు కూడా ఎవరైతే వశీకరణం చేశారో వాళ్ళ పేర్లే ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటారట, వాళ్ళు చనిపోయినంత వరకు. అంటే అంత అత్యంత ప్రమాదకరమైనది ఈ వశీకరణం. ఈ వశీకరణం చేసే ముందు కూడానటండి వాళ్ళు వీళ్ళు ఎవరైతే చేద్దాం అనుకుంటారో వాళ్ళ తాలూకా చె పాత చెప్పులు దొంగతనాలు చేసి పట్టుకెళ్ళిపోవడం గానీ, లేదంటే వాళ్ళు ఎక్కడైనా సరే కాలుకి చెప్పులు లేకుండా నడిచినప్పుడు ఆ మట్టి పట్టుకెళ్ళిపోతుండడం గానీ, లేదంటే వాళ్ళ తాలూకా పాత చొక్కాలు గానీ, ఫోటోలు గానీ, ఇలా చాలా రకమైనటువంటి వస్తువులు మిస్ అయిపోతుండేవండి. అవి మేము గ్రహించలేకపోయేవాళ్ళమి అని వాళ్ళు చెప్పడం. అంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో, ఇప్పుడున్నటువంటి ఏ ఏ టెక్నాలజీలోని, ఇప్పుడున్నటువంటి సాఫ్ట్‌వేర్ రంగాల్లోని, ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలోని ఇంకా కూడా ఇలాంటివి జరుగుతున్నాయా? ఇలాంటివి కూడా సమాజంలో ఇంకా ఇలాంటివి చేసేవాళ్ళు ఉన్నారా? బాగా డబ్బున్న వాళ్ళని పట్టుకొని ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఇలాగ డ- ఆహ్, ప- డబ్బుల్ని పీడించడానికి ఇలాంటి విద్యలు ఎలాగ ప్రయోగిస్తున్నారా? అంటే అవతల వాళ్ళని తాలూకా వశీకరణం చేసుకోవడానికి ఇంకా ఈ తాంత్రికమైనటువంటి విద్యలన్నీ అవలంబ- ఆహ్, అవలంబిస్తున్నారా? అనేటువంటి విషయాలు కూడా మనం పురాణాలు గాని, పుస్తకాలు గాని ఇవన్నీ తిరగేసి చూసినప్పుడు ఇంకా ఇప్పటికీ కూడా ఈ సమాజంలో ఇంకా ఉన్నారు. ఇంకా ఇలాంటివి తయారు చేస్తున్నారు. ఇంకా ఇలాంటివి పెద్ద పెద్ద పేరున్న వాళ్ళు, సమాజంలో పేరున్న వాళ్ళు కూడా ఇలాంటివి తయారు చేస్తున్నారు. ఇలాంటి మందులు విక్రయిస్తున్నారనేది కూడా మనకి ఈ పుస్తకాలు పరిశీలించడం ద్వారా, లేదంటే మనకు వచ్చినటువంటి సామాజిక మాధ్యమాల్లోనో, లేదంటే మనం చూస్తున్నటువంటి వీడియోల్లోనో చాలా మనకు కనిపిస్తా ఉన్నాయి. కానీ మనం ఎప్పుడైతే ఒకళ్ళ జీవితంలోనే మనం ఎప్పుడైతే వేలు పెట్టామో, ఆ వాళ్ళ తాలూకా ప్రభావం అనేది చాలా ప్ర- తీక్షణంగా ఉంటది. ఈరోజు మనకి డబ్బు రావచ్చు, సంతోషం రావచ్చు. కానీ కాలక్రమేపణ అవతల వ్యక్తి తాలూకా పిల్లల తాలూకా ఏడుపు ఏదైతే ఉందో, ఆ భార్య తాలూకా, ఆ తల్లి తాలూకా బాధలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికైనా సరే అవతల వ్యక్తులకి తగిలే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది కూడా గ్రహించవలసినట్టు ఉంటుంది. అదే ఇది గాని వికటిస్తే మాత్రం అవతల వాళ్ళు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు కూడా పిచ్చోళ్ళైపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి మనకి పురాణాలు కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే ఎలాంటి వశీకరణ విద్యలు గాని, ఎలాంటి వశీకరణ తాంత్రిక పరమైనటువంటి విషయాలు గాని, ఎలాంటి వశీకరణం లాంటి మందుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోరాదు అనేది కూడా మనం చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే దీనికి సరైన పరిష్కారం కూడా లేదా, ఇలాంటి తాంత్రిక పరమైనటువంటి విషయాలు మన మీద పడకుండా, ఎవరు కూడా మన మీద ఈ వశీకరణం లాంటివి ఎవరు కూడా మన మీద చెయ్యకుండా, వీటి నుంచి మనం బయటపడడానికి, వీటి నుంచి మనం ఈ రక్షించుకోవడానికి, ఇటు భర్తలను రక్షించుకోవడానికి, ఇటు ఇంట్లో ఆడపిల్లలు గాని, పిల్లల్ని గాని, అబ్బాయిలను గాని, ఇలాగ మన కుటుంబాన్ని మనం రక్షించుకోవడానికి అవకాశం లేదా అంటే ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది. ఆ శక్తే నాగమ్మ తల్లి. ఎవరైతే పుట్ట నాగమ్మ తల్లి తాలూకా బొట్టు తెచ్చుకొని ఎవరైతే ఇలా వశీకరణం తాలూకా బాధలతో పడుతున్నారో వాళ్ళకి ఈ బొట్టు పెట్టినట్లయితే మాత్రం వాళ్ళు ఒక వారం నుంచి పది రోజుల లోపల వాళ్ళకి మారే అవకాశం ఉంది. అలాగే ఈ వశీకరణం ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి రివర్స్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయట. ఎందుకంటే ఈ వశీకరణ విద్యని అడ్డుకునేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఎవరికి ఉన్నది అంటే మాత్రం నాగమ్మ తల్లికి ఒక్కతే ఉన్నది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు అవకాశం ఉంటే నాగమ్మ తల్లికి చీర, జ- గాజులు, పళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ పెడతామని ఒకసారి మొక్కుకొని కూడా చూడండి. మా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మీరు కోరుకున్నట్లయితే మాత్రం తప్పకుండా కూడా ఎలాంటి వశీకరణానికి ఎవరైతే లోనయ్యి ఇబ్బందులు పడి బాధలు పడుతున్నారో అలాంటి వాళ్ళు వెంటనే ఉపశమనం పొంది బయటపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందట. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మనం చర్చించుకుంది. వశీకరణలోని చాలామంది మనకి చెప్పడం కూడా అంటే మన కామెంట్ సెక్షన్‌లో కూడానా ఈ ప్రేమలనేవి పుడతాయా? నిజంగానే ఇలాంటి ప్రేమలు, ఇలాంటి యుక్త వయసులో ఉన్న వాళ్ళ మీద కూడా ఇలాంటి ప్రయోగాలు చేస్తారా? ప్రేమలు పుట్టిస్తారా? అనేది మనకి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది ఆ కామెంట్ సెక్షన్‌లో. వాళ్ళ కోసం కూడా ఈ తర్వాత వీడియో కూడా చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా నేను మంచి మంచి వీడియోలు అంటే ఒక సమాజంలో ఉపయోగపడేటువంటి వీడియోలే నేను చేయడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తుంటాను. అలాగే దీనికి విరుగుడికి సంబంధించినటువంటి విషయాలు అంటే మనం ఎలా చేసుకుంటే వీటి నుంచి బయటపడగలం అనేటువంటి విషయాలు కూడా మీకు చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ద్వాదశ రాశుల కోసం కూడా చాలా చక్కటైన విశ్లేషణ కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.